హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ యొక్క వ్లాగ్ అనేది ప్రీవియస్ నేను పోస్ట్ చేసిన వ్లాగ్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా సరే ఆ యొక్క వీడియో చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా పొంగల్ హాలిడేస్కి ముందుగా మావయ్య గారు వాళ్ళు రాజమండ్రి అయితే వచ్చాం కదండి. సో ఇంకా భోగి ముందు రోజు నైట్ మావయ్య గారు వాళ్ళ పెద్ద సిస్టర్ వాళ్ళ ఇంట్లో కజిన్స్ అందరూ కూడా ఒక గెట్ టుగెదర్ పార్టీ అయితే చేసుకున్నాము. సో పార్టీ అదంతా కూడా కంప్లీట్ అయ్యేటప్పటికి నైట్ లెవెన్ థర్టీ అయ్యిందండి. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక నైన్కనైతే పడుకోబెట్టేశాను. సో ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అయితే అవుతుంది మిడ్ నైట్. సో ఇంకా మా హస్బెండ్ ఇంకా టికెట్ అదంతా కూడా బుక్ చేసేసారు ఆన్లైన్లోనే బస్కి. సో ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. సో రాజమండ్రి నుంచి మమ్మీ వాళ్ళ ఊరికైతే రెండు బస్సులు మారాల్సి ఉంటుందండి. సో ఒక్కొక్కసారి అయితే డైరెక్ట్ బస్ కూడా ఉంటుంది, కానీ అది పలానా టైమింగ్ అంటూ ఉంటుంది. సో ఇంకా రష్ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇంకా మార్నింగ్ వెళ్తే ఇంకా మిడ్ నైటే ఇంకా టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసేసారు. ఈ బస్ అయితే విజయవాడ నుంచి అయితే వచ్చిందండి ఇంకా వైజాగ్ వరకుని. సో మేము మధ్యలో తునిలో దిగిపోయి ఇంకా అక్కడి నుంచి మేము మళ్ళీ తుని నుంచి నర్సీపట్నం ఇంకో బస్సు అదంతా కూడా ఎక్కాలి. సో నైన్కా అయితే ఒక గంట అయితే స్లీప్ వేసేసింది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా పడుకోలేదండి. ఆ ఒక గంటకి ఇంకా నిద్ర ఏం పడుతుందిలే, మళ్ళీ బస్సు అదంతా కూడా మిస్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా పడుకోలేదు. మాతో పాటు అత్తయ్య గారు మావయ్య గారు కూడా అలా కబుర్లు చెప్తూ ఉన్నారనమాట. సో ఇంక కరెక్ట్గా ఇంకా ఆన్లైన్లో ఇంకా మామూలు ఓలా క్యాబ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, క్యాబ్ అదంతా కూడా బుక్ చేసేసుకుని ఇంక బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్కి వచ్చిన ఒక టెన్ మినిట్స్లో బస్ అదంతా కూడా రెడీగా అయితే పెట్టేశారండి. సో ఇంక బస్ ఎక్కేసిన తర్వాత ఇంక మా హస్బెండ్ మా అత్తయ్య గారికి మావయ్య గారికి కాల్ చేసి చెప్తున్నారు.
హ్యాపీ భోగి. ఏ మేము వచ్చాం, కరెంట్ వచ్చింది చూసారా?
అందుకే ముందు
వెలిగి చూపిద్దామని ఇక పుల్ల మొక్కలు పెట్టే దివ్య, ఇగో అది బెస్ట్.
నేను నేను అనుకున్నాను ఈ సంజయ్ వాళ్ళు ఉండరు, అక్క వాళ్ళు ఉండరు, పోనీ లిక్కి ఉన్నా సరే ఆడికి ఆ సరదా అన్నట్టు ఏదో ఒకటి వేద్దాం తెద్దాం అంటాడు, ఎవ్వరు లేరు వేస్తారో వేయరా అని చెప్పేసి ఇంక రేపు నిన్న అక్కడ ప్రోగ్రామ్ ఉంది కదా అని అక్కడ ఉండిపోయాను అనమాట. ఎయిర్ అనుకున్నాను మ్యాక్సిమమ్, బట్ బాగానే వేసేసి.
నిన్న ఉదయం వచ్చారమ్మా, వచ్చారు. ఏమి బాగా బాగా మాట్లాడుతున్నాక ఏంటి భోగిమంట వేస్తానంటే అప్పుడు ఏం లేదు, అడిగారు అని
అవును. అది తెచ్చి ఉండి ఉంటే నేను పిడకలు తెద్దును. అక్కడ బోల్డ్ పిడకల దండలు, పిడకల దండలే పిడకల దండలు
ఎక్కడ చూసినా అదే.
మన వాళ్ళు ముగ్గురికి
గొబ్బెమ్మలు పెడతారు కదా రోజుని ధనుర్మాసంకి.
మేము ఆవు పేడ ఎ- ఎత్తుకుని ఆ గోళ్ళకి వేసుకుని వాళ్ళు ఇంతంత అరటిపండులాగా ఇంతంత చిన్న చిన్నవి, మళ్ళీ దానికి కన్నాలు.
అవును, కన్నాలు పెట్టి గుచ్చడం.
ఆ,
యాక్చువల్లీ ధనుర్మాసంలో ముగ్గుకు పెట్టిన గొబ్బెమ్మలు అవన్నీ దాచి ఎండపెట్టి వాటితో గొబ్బెమ్మలు తయారు
ఎంత పెద్ద దండ గుచ్చుకుంటే అంత గొప్ప.
ఇదిగో మండుతుంది ఇదిగో.
చేస్తారు. అది
ఈ పుల్లలో ఇరిపి పెట్టు దివ్య. పుల్ల పెట్టు. కొన్ని అన్ని పుల్లలు ఎక్కువ పెట్టేసింది, కొంచెం పెట్టు.
నైనికా చెల్లె నిద్ర.
ఏది ఇంకా మాట్లాడతారా? హాయ్ నైన్కా బయట ఎదుగుతుంది.
మేము రాజమండ్రి మమ్మీ రాజమండ్రి నుంచి వచ్చే బస్సు బాగానే వచ్చాం. ఇక్కడ బస్సు బాగుంది, కాకపోతే ఆ డోర్ ఎదురుకుంటా సీట్లు ఫుల్.
చలి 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 చలి.
అంటే నేను నాయనకా స్వెటర్లో ఉన్నా మూలకి వెళ్ళిపోయాం. చక్రి ఏమో సూట్ కేసు పెట్టుకుని అక్కడే అన్నాడు.
ఆ? నిన్నే క్యాంప్ ఫైర్, ఇప్పుడు క్యాంప్ ఫైర్ ఇది. ఆ, ఫంక్షన్ ఉండే. ఆ, ఆమ్, ఆ, మేడం పైన వేసారా?
ఉండే తెలంగాణ ఉండే ఉండే
క్యాంప్ ఫైర్ వేసారా? ఎక్కువ వేసారా?
అసలు స్టోరీస్ టెల్లింగ్ ఏంటంటున్నా నైన్.
ఉహుం.
శానిటైజర్ కాదు అది, డీజిల్. డీజిల్ తెచ్చి ఓ పోతానే ఉన్నారు నిన్నంతా. నిన్న మేము అన్నాం ప్రోగ్రామ్ అంతా అయ్యింది మనది, ఎవరికన్నా ఫోటోలు పెడితే వీళ్ళు చూసారా తెల్లవారుజామునే భోగి స్నానాలు చేసి అంత టింగు రంగమంట రెడీ అయిపోయి మరి భోగిమంట వేసేసారు అనుకుంటారు. ఆహా వాళ్ళు మేము నిన్న నైట్ అందరం రెడీ అయ్యి ఉన్నాం కదా, ఇలా క్యాంప్ ఫైర్ వేసేటప్పుడు కల్లా ఫుల్ భలే అంటుకుంది, అందరూ రెడీ అయ్యి ఉన్నారు.
శానిటైజర్ అయినా శానిటైజర్ ఉంది.
వాళ్ళకి అక్కడ మా వాళ్ళకి అంటించడం ఏమి అంటించాలి ఏమేసి అంటించాలి వాళ్ళకి అర్థం అవ్వలేదు.
బాగా ఇవన్నీ.
నేను వెతికాను శానిటైజర్ కానీ దొరకలా.
శానిటైజర్ వేయండి శానిటైజర్ వేయండి అంటే శానిటైజర్ దొరకలేదు. డీజిల్ ఏదో తెచ్చి డీజిల్ వేసారనమాట.
చిన్నాన్నగారు నేను వెళ్ళి రెండుసార్లు డీజిల్.
బేబక్క రా వచ్చే టైంకి వేద్దాం అనుకుంటున్నాం, ఇంకా వస్తుందా రావట్లేదంటే వచ్చేసిందంట.
పోన్లే ఇంకా వెలుతురు కంప్లీట్గా రాలేదు చక్కగా.
వేరే లేచాను రత్నం గారు, మేము వేరే.
అదే అదే మా గురించి వెయిటింగ్, లేదంటే ఇంతవరకు ఉండదు కదా.
ఆ సరేనా ఆంటీ. అమ్మ ఇటువైపు వెలిగించారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాము మమ్మీ వాళ్ళ ఇంటికి. సో వచ్చిన వెంటనే భోగమంట రెడీ చేసేస్తున్నారు.
అమ్మ అలా వేసేస్తే ఎలాగా?
నువ్వు సెల్ దూరం పెట్టు, సెల్ దూరం పెట్టు.
ఇప్పుడు ఇంటింటికి భోగమంటలా. ఏ Jimmy Tommy hi hi.
hi ఇప్పుడే.
ఇప్పుడే ఇంకా నేను ఇంకా చూసుకోవడం లేదు, ఎలాగే ఉండిపోయింది.
హాయ్ హాయ్ అంకుల్, హాయ్. ఇంటికి జోక్ ఏంటనుకుంటున్నా, అంకుల్ వచ్చి మూడు రోజులు ఈ రోజు చూసాను అంతే.
అవును
ఈ దివ్య ఆంటీ చేస్తున్నారు.
కదా.
ముందే వారం రోజులు ముందు వెళ్ళిపోయింది కదా.
ఇదే నిన్నే వచ్చింది.
ఆహా, వెళ్ళిపోయి ఇక్కడ లేదా? ఊరు వెళ్ళిందా?
ఆ వైజాగ్లో ఉంది.
షాపింగా?
అలా మొత్తం
షాపింగ్ పనులా?
అని వెళ్ళారు, ఖాళీలు లేవు.
ఆ. ఎక్కడున్నాయంటే బాబు ఖాళీలు అసలు షాపులు కిటకిటకిటలు ఆడిపోతున్నాయి.
కొనేవాళ్ళ కన్నా తిరిగే వాళ్ళు ఎక్కువ.
కానీ అంత బిజీలో వెళ్ళినా చూపించేవాళ్ళు తిన్నంగా ఉండరు.
ఇటు అంటించి అంటిస్తే అంటిస్తే.
బాగున్నారా?
చలి బాగా ఉంది.
తనంతా వెలగదు, ఇంకో పక్కన మంట ఉంటే వెలుగుతుంది.
నిన్న అదేంటి తాతారావు గారు వాళ్ళ మేడ మీద అనమాట, కింద మా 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 చిన్నమావయ్య గారు ఇసుక తెచ్చి ఎంత దలసరి ఇసుక దానిపైన ఇలాగ కట్టెలు పెట్టి వెలిగించారు.
వెలిగింది చాలు.
Happy Bhogi.
Happy Bhogi twenty twenty five.
Baby వస్తేనే కానీ నోరు రాలేదు ఎవరికైనా. బేబీ కంచు కంఠం వస్తేనే కానీ.
Same just like you mom.
అలాగే
కంచుకంఠం వన్ మెగా.
ఏమండి, నేను ఇంట్లో ఎంత కామ్గా ఉంటానండి రత్నం గారు.
నేను ఇంట్లో కాముగానే ఉంటా.
నేను ఇంట్లో అసలు అలిపిడి ఉంటానా?
నేను ఇంట్లో కాముగానే ఉంటాను. మొన్న
మీరు ఎక్కడా బిజీగా ఉంటారు మీరు. ఆ, ఎక్కడ కనిపిస్తా?
స్నాప్ అవుతుంది, తిరగండి తేజ.
నాన్నగారు ఒకసారి ఆగండి. ఫోటో తీస్తున్నారు.
దివ్య చేస్తుంది తేజ.
నిన్న భోగిమంట పాటలు సౌండ్ రాదే.
పాడారు. ఫోన్ జనం ఎక్కువ, ఫోన్ సౌండ్ తక్కువ.
జనం ఎక్కువ, అందరూ మాట్లాడుతున్నారు.
చాలా రోజులు కలిసారు అందరూ.
చూడు, ఇది ఒక్కసారి
బాగానే వచ్చారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చారు.
అందరూ ఆల్మోస్ట్ అందరు కజిన్స్ కలిసారు.
మూడైంది
ఫారెన్ లో ఉండేవాళ్ళు కాక
మూడు అయింది కదా, మళ్ళీ అట్టయితే.
కాదు.
నేను చదివినావు కదా బబ్బి నువ్వు, ఏ బబ్బి నువ్వు?
సంక్రాంతి సందల్లే సందల్లే. నిన్న ఆవాళ్ళు అక్కడ నైట్ అందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి.
సందల్ల సందల సందల్ల సందల లలలా.
ఆ వంట ఆవిడే చేసింది.
నేను మేకపరాని కదా, నేను మేకపరిని కదా,
యూట్యూబ్ తర్వాత చేస్తారా?
గీజర్ పట్టలేదు పావు పది నిమిషాలు.
ఫ్రెండ్స్, మీరు అనుకుంటున్నారు కదా ఈ ఫేస్ అయితే ఎంత షైనింగ్ లా ఉంది అని. మమ్మీ వేయలే, నేనే వేసా. నేను మేకప్ అయింది.
ఫ్రెండ్స్ చూడండి ఫేస్ ఎంత చండాలంగా ఉందో. మీరు అనుకుంటున్నారు కదా ఈ అమ్మాయి స్నానం చేయలేదు అని. కరెక్ట్, ఈ అమ్మాయి స్నానం చేయలేదు.
మీ మీ వీడియో మమ్మీ వీడియో చూడండి ఒకసారి. ఫోన్ మమ్మీ చూడండి, మమ్మీ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేను స్నానం చేయకపోయినా ఎంత ఫ్రెష్గా ఉన్నాను.
అబ్బా చాపు నేను కూడా.
అబచాపు ఇంకో జిడ్డుగా ఉంది చూడండి.
ఇగో ఇగో మమ్మీకి మేకపే రాదు. నేను మంచి ఏ చిన్నమ్మ, నేను మంచిగా చేశాను మేకప్.
చాలా బాగా చేస్తావు, వెరీ గుడ్.
అగో షైనింగ్ షైనింగ్ లా ఫేస్ ఉంది. మీ మమ్మీ ఏమో వద్దుతుంది.
షైనింగ్ అక్కర్లేదు, న్యాచురల్గా ఉండాలి షైనింగ్.
షైనింగ్ అంటే ఫేస్. ఈ మా ఈ మమ్మీ ఏమంటుందంటే ఏం బబుల్స్ బబుల్స్ అంటుంది.
ఇంకా వెళ్తాం.
ఆ ఫేస్ అట్లుంటుంది కదా, మంచిగా మేకప్ ఎక్కువ ఇస్తుంది.
అట్లా ఉంటుంది కదా ఇల్లు. ఏది కన్నం? ఏది కన్నం?
బాగా
నీళ్లు తడి చేస్తే కన్నం పడుతుంది. ఏది? అరే వా
రాలే, రాలే, మంచిగా రాలే. అలా ఒకసారి చేస్తా. సరే,
మామూలుగా స్నానంకి వెళ్ళా, వెళ్ళారు వెళ్ళలేదుగా, వెళ్ళలేదు.
ఏమండి
Naini, అది తడి చేసేకి పిండి. అచ్చే లే. అరే ఇందులో కాదు, అందులోనే పెట్టు.
అక్క, ఒక కప్పులో గులాబ్ జామ్ చేసి దేవుడి దగ్గర పెడదాం.
వెళ్ళి చేయగడుగు, చేయగడిగే.
గారెలు ఇవి కలిపి రెండు పెడదాం. నువ్వు పెట్టేసి దండం పెట్టుకోవాలగా.
ఆగా మంచిగా చేస్తా. Two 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 two. ఇది అందులో వెయ్యి,
ఏంటదే అన్ని రౌండ్గా వస్తాయి, నీదేమో అమీబా షేపు ఇలాంటివన్నీ వస్తున్నాయి. చే అదేంటి స్లైమ్ అనుకుంటున్నా, మెత్త మెత్తగా నొక్కేస్తున్నావు.
చక్కెర ఎలా పెట్టేసి దండం పెట్టుకోము.
ఇంకో గారెలు కూడా ప్లేట్లే
అందులో వెయ్యి.
అది ఏది కన్నం?
నువ్వు
ఏది కన్నం? ఏది?
ఇగో
ఏది గారి షేప్ ఏది? వెళ్ళి చేయగడుగు, తీ ఇంకా
అసలు
ఉండు.
తీయి ఇంకా.
చెయ్యి ఎలా పెసక్కూడదు
ఒక్కసారి
నో
Naini.
ఒక్కసారి.
మిడ్ నైటే బయలుదేరిపోవడం మూలన చీకటిగా ఉండేటప్పుడే మమ్మీ వాళ్ళ ఊరైతే రీచ్ అయిపోయాము. సో చక్కగా వచ్చిన వెంటనే భోగిమంట అదంతా కూడా వేసుకున్నామండి ఆ చీకటిలోనే. చక్కగా అయితే మామూలుగా ప్రతి సంవత్సరం తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర ఆ టైంకి అయితే ఇంకా భోగిమంట అదంతా కూడా వేసుకుంటూ ఉంటాము. బట్ ఈ సంవత్సరం అయితే కొంచెం లేట్ అయింది, కానీ చీకటిగా ఉండే టైంలోనే ఇంక వేసుకోగలిగాము. సో ఈ సంవత్సరం అక్క వాళ్ళు అయితే రాలేదండి, పిన్ని వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీతో అయితే ఈ పండగ సెలబ్రేషన్స్ చేసుకున్నాం.
బాయ్. అవును
రెడీ.
పెద్దయ్య అండి చిన్నయ్య ఇలా రండి.
ఇదిగో తీ, దాన్ని పెట్టి ఇంకా ఫోర్ పీసెస్
తినాలి.
చిన్నమ్మ కూడా వద్దండి.
మంచం మీద ఉంది.
ఆ టే వచ్చి టేబుల్ మీద పెట్టేసింది.
నేను వద్దు.
వద్దంటుంది ఇది నేను పెడతాను.
వద్దు.
ఇంకా తాళాలు.
నేను నేను పో.
ఆ,
బాయ్.
బాయ్.
ఇది అయిపోయింది.
ఇంకా వీడియో తీస్తూనే ఉంది.
ఇప్పుడైతే మమ్మీ అలాగే మా హస్బెండ్ ఇద్దరూ కలిపి మార్కెట్లోకి అయితే వెళ్తున్నారండి. సో మేము రావడం కంటే ముందుగానే మమ్మీ పిన్ని అయితే హెడ్ బాత్ అదంతా కూడా చేసేసారు. భోగి రోజు అయితే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా నలుగుపిండి అదంతా కూడా పెట్టుకుని హెడ్ బాత్ అదంతా కూడా చేస్తూ ఉంటాము. బట్ ఈరోజు జర్నీ అదంతా కూడా చేసి వచ్చాం కదండి. సో నలుగులు పెట్టుకునే ఓపిక లేక ఇంకా నార్మల్గా హెడ్ బాత్ అదంతా కూడా చేసేసాము. సో ఇంకా మా హస్బెండ్ ఇంకా మా మమ్మీ ఇద్దరూ కలిపి మార్కెట్కి అయితే వెళ్తున్నారు అన్నాను కదా. సో తర్వాత రోజు సంక్రాంతి కదండి. సంక్రాంతి అనగానే పెద్దల పండుగ అంటూ ఉంటారు కదా. పెద్దల దగ్గర బట్టలు అవన్నీ కూడా పెట్టి ఇంకా పిండి వంటలు అలాగే ఇంకా వంటలు అవన్నీ కూడా చేసి పెడుతూ ఉంటారు కదా. అలాగే ప్రతి సంక్రాంతి అప్పుడు మమ్మీ వాళ్ళు పంతులు గారిని పిలిచి స్వయం పాకం అదంతా కూడా ఇస్తూ ఉంటారు. సో ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అలాగే కొన్ని కొన్ని కావాల్సిన థింగ్స్ అవన్నీ కూడా తీసుకురావడం అని చెప్పి ఇప్పుడు బయలుదేరారు.
ఇలా తిరుగు, అలాగే ఉండు, ఉండు అక్కడే ఉండు, అక్కడే ఉండు, నేనే వెనక్కి వెళ్తాను, నా వెనకాలే వచ్చేయకు.
రావట్లేదు, వెహికల్ రావట్లేదు, ఆగింది.
ఇటు చూడు,
ఆహా, నువ్వు ఎలా తిరుగు, నేను అలా వస్తా.
అక్కర్లేదు,
ఏహే,
స్టైల్గా పెట్టు, స్టైల్గా ఫోజ్ పెట్టు, నడుము మీద చెయ్యేసుకో, నడుము మీదే.
నా మధ్యలో ఉంటా.
ఇంకా నైన్కా అవుట్ఫిట్కి వచ్చేసరికి ఈ పొంగల్కి నేను తీసుకున్న అవుట్ఫిట్స్ అన్నీ కూడా హైదరాబాద్లోనే తీసుకున్నానండి. సో నైన్కాకి ఏమేమి డ్రెస్సులు షాప్ చేశాను, ఎక్కడ షాప్ చేశాను, ఎంత ప్రైజెస్ పడినాయి అవన్నీ కూడా ఒక షాపింగ్ హాల్ వీడియో అనేది షేర్ చేశాను. ఒకసారి మీకు కావాలంటే ఆ వీడియో అనేది చెక్ చేయండి. సో ఈ రోజు భోగి రోజు ఈ డ్రెస్ అనేది వేసాను. నైన్కాకి అయితే వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అయితే భలే సెలెక్ట్ అవుతూ ఉంటాయండి. వేసుకోగానే మంచి లుక్ అయితే వస్తూ ఉంటుంది. తనకి ఎక్కువగా లంగాలు, జాకెట్లు అలాగే వర్క్తో కూడుకున్న డ్రెస్సులు అలాంటివన్నీ అస్సలు నచ్చదు. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట మెటీరియల్ అదంతా కూడాని. అండ్ ఇంకా ఇక్కడైతే తన బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేసి ఇంకా ఇక్కడైతే తనకు బోర్ కొడుతుందంటే వాళ్ళ చిన్న తాతయ్యతో బయటకు వెళ్ళి స్కెచెస్ అవన్నీ కూడా కొనుక్కుని అయితే తెచ్చుకుంది. ఈ పేపర్స్ అవన్నీ కూడా ఏంటంటే రాజమండ్రిలో మావయ్య గారు రోజు పేపర్ అయితే తెప్పించుకుంటూ ఉంటారండి. ఈనాడు అన్నట్టు, ఆంధ్రజ్యోతి అన్నట్టు అలా తెప్పించుకుంటూ ఉంటారు. సో ఈనాడులో సండే బుక్స్ ఉంటాయి కదండి, ఆ సండే బుక్స్ అవన్నీ కూడా లోపల ఒక ఫన్ యాక్టివిటీకి సంబంధించిన ఒక పేపర్ అయితే ఉంటుంది కదా, ఆ బుక్స్లో పేపర్స్ అవన్నీ కూడా నాతో చింపించి రోల్ చుట్టుకుని ఇంకా నర్సీపట్నం అయితే తెచ్చుకుంది. బోర్ కొట్టినప్పుడల్లా ఇక్కడ ఈ కలరింగ్ అలాగే ఏమన్నా డ్రాయింగ్ ఉంటే అవన్నీ కూడా నేను చేసుకుంటాను మమ్మీ, పజిల్స్ అవన్నీ కూడా చేస్తానని చెప్పేసి అన్నది. సో ఆ కార్యక్రమమే ఇక్కడ చేసుకుంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత పెద్దగా నేను వీడియో అదంతా కూడా ఏమీ షేర్ చేయలేదండి. నార్మలే వెజ్ రెసిపీసే. ఈరోజు భోగి కాబట్టి సంక్రాంతి రోజు కూడా వెజ్ రెసిపీసే ఉంటాయి ఆబ్వియస్లీ. సో అదనమాట. సో ఈ రోజు నేను తీసుకున్న కొన్ని పిక్స్ అవన్నీ కూడా ఇక్కడ లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైవ్ వాయిస్లో అవన్నీ కూడా యాడ్ చేశానండి. సో that నాకు ఆ ఆ ఊరు వెళ్ళిన ఫీలింగ్ అదంతా కూడా ఉండడం గురించి, మేము ఎలా ఎంజాయ్ చేసాము, మళ్ళీ మళ్ళీ ఇంకా చూసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి యాజ్ it is నేను మీకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా లైవ్ క్లిప్పింగ్సే యాడ్ చేశాను. సో నెక్స్ట్ అయితే సంక్రాంతి వ్లాగ్ అనేది వస్తూ ఉంటుందండి. Stay tune. Thanks for watching friends. Love you all. Take care. Bye. Video నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.